Star nine news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం అమ్మ హెల్పింగ్ హార్ట్స్ స్వచ్ఛంద మెగా రక్తదాన శిబిరాన్ని బుచ్చయ్యపేట మండలం వడ్డాది గ్రామ హై స్కూల్లో ఏర్పాటు చేశారు. మెగా రక్తదాన శిబిరానికి చుట్టుపక్కల గ్రామాల నుండి యువకులు విశేషంగా వచ్చి రక్తదాన కార్యక్రమాల్లో పాల్గొని రక్తదానం చేశారు. ఈ స్వచ్ఛంద సంస్థ ప్రారంభమై పదిహేను సంవత్సరాలైంది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ మెగా రక్తదాన శిబిరాన్ని వడ్డాది గ్రామానికి చెందిన యువకులంతా ఏకమై నడిపించుకున్నారు. ఉదయం నుండి ఇప్పటి వరకు సుమారుగా మూడు వందల యూనిట్ల వరకు వచ్చింది. ఇంకా రక్తం చేయడానికి చుట్టుపక్కల గ్రామాల నుండి యువకులు భారీగా తరలివస్తున్నారు.
నమస్కారం. ఈరోజు అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం వడ్డాది గ్రామంలో అమ్మ హెల్పింగ్ హార్ట్స్ మరియు వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో మహా రక్తదాన శిబిరం వడ్డాది హై స్కూల్ గ్రౌండ్లో జరుగుతుంది. ఇది రక్తదాతల జాతరగా మారింది ఈరోజు. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా ప్రతి గ్రామం ఒక్కటే, అంటే అయోధ్యలో ఇటుక ఇటుక కలిపి రామ మందిరాన్ని నిర్మిస్తే ఈ ప్రాంతంలో గ్రామం గ్రామం కలిసి ప్రాణమందిరాన్ని నిర్మించిన ఒక మహా రక్తదాన శిబిరమే ఈ రోజు ఇక్కడ జరగబోతున్న మహా రక్తదాన శిబిరం. ఈ శిబిరం యొక్క ముఖ్య ఉద్దేశం గ్రామీణ ప్రాంతాల ఐక్యత కోసం, యువక యువత యొక్క బలం కోసం ఈ కార్యక్రమాన్ని ఇంత దృఢంగా బలంగా దేశానికే వినబడే విధంగా చాలా బలంగా చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి రక్తదాతకి కూడా పేరు పేరున శిరస్సు వంచి శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటూ అమ్మ హెల్పింగ్ హార్ట్స్ మరియు వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల వాళ్ళ యొక్క కష్టానికి ఈరోజు ఇది ఒక సేవాపీఠం లాగా, సేవా శక్తిపీఠం లాగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఇంత బలంగా ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరికి కూడా.